మనం ఈరోజు మనందరికీ ఎంతగానో ఉపయోగపడే కిచెన్ టిప్స్ని తెలుసుకుందాం. ఈ టిప్స్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని స్కిప్ అవ్వకుండా చూసి మీరు కూడా ఆ టిప్స్ ఏంటో తెలుసుకోండి. మరి వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా నేనైతే వేడి నీళ్ళనైతే కాచుకొని ఒక గిన్నెలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నీళ్ళు అనేవి మరిగించుకోవాలి. మరిగించిన ఈ నీళ్ళల్లోకి అయితే ఇప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. బేకింగ్ పౌడర్ని వేసుకున్న తర్వాత ఇదే నీళ్ళల్లోకి అయితే ఇప్పుడు మనం కోల్గేట్ పేస్ట్ని వేసుకుంటున్నాం. కోల్గేట్ అనే కాదు, మీ ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ని అయితే ఇలాగే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొనేసి మనం ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో ఆ పేస్ట్ని, బేకింగ్ సోడాని ఈ వేడి నీళ్ళల్లో మొత్తానికి కలిసేటట్లుగా అయితే ఇలాగ స్పూన్ తోటి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ మిక్స్ చేసేసుకున్న ఈ వాటర్ని అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఏదైనా ఒక డబ్బాలోకి అయితే యాడ్ చేసుకోవాలి. మామూలు మంచినీళ్ళ డబ్బా ఉంటాయి కదా, వాటిల్లో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎలాంటి డబ్బా అయినా పర్వాలేదు. కొని మూతనైతే పెట్టేసుకొని ఇలాగ చూడండి, పాలు పొంగిన మరకల పైన మనకి స్టవ్ మీద ఎలాంటి జిడ్డు మరకలైనా సరే చాలా సింపుల్గా చిటికెలో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ రెడీ చేసి పెట్టుకొని మీరు ఒక డబ్బాలో వేసేసుకొని పెట్టుకున్నారంటే ప్రతిరోజు మనకి వంట అయిపోయిన తర్వాత ఇలాగ ఒక్కసారి కనుక క్లీన్ చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా ఉంటుంది. పని కూడా చాలా ఈజీగా అయిపోయినట్లుగా అనిపిస్తుంది. వేసేసుకొని మనం స్టవ్ పక్కనే ఉంచుకుని ఒక క్లాత్ని ఉంచుకున్నట్లయితే ఇలాగ మీరు పట్టి పట్టి తోమాల్సిన అవసరం కూడా లేకుండా చాలా సింపుల్గా అయితే మనం ఊరికేలాగా క్లాత్ తుడిచేస్తే పోతాయి. మరి ఈ విధంగా చూడండి, ఒక స్టీల్ స్క్రబ్బర్ తోటి పాలు పొంగిన మరకలు ఉంటాయి కదా, ఆ మరకల దగ్గర కూడా బాగా ఇలాగా క్లీన్ చేసుకోండి. అలాగే కాకుండా మనకి బర్నరు మధ్య గాడుల్లాగా ఉన్నాయి కదా గ్యాస్ వచ్చేటి, అక్కడ కూడా మనకి తుప్పులాగా అయితే పట్టేసి ఉంటుంది. అలాంటి తుప్పును కూడా మనం ఇలాగా రుద్దేసుకుంటే చాలా సింపుల్గా పోతుంది. చూడండి, టైల్స్ని కూడా ఈ విధంగా మరి రుద్దేసుకొని ఒక్కసారి క్లాత్తో కనుక ఇలా తుడుచుకున్నట్లయితే తలతల మెరిసిపోతూ కనిపిస్తుంది స్టవ్ అయితే మనకు. చూడండి, కొత్తదా అన్నట్లుగా అనిపిస్తుంది. ఇలాగ మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి ఒక క్లాత్ సహాయంతో. కొత్త స్టవ్ లాగా మెరిపించే ఈ కిచెన్ టిప్ని అయితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా రిజల్ట్ అనేది 100% ఉంటుంది. ఈ విధంగా మనం మొత్తాన్ని క్లీన్ చేసేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది మన కిచెన్ మొత్తం. చూడండి, మొత్తం నేను క్లీన్ చేసిన తర్వాత అయితే ఒకసారి మీకు గ్యాస్ స్టవ్ని అయితే చూపిస్తున్నాను. మరి చాలా ఎఫెక్టివ్గా పనిచేసే ఈ చిట్కాను అస్సలు మిస్ అవ్వకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించండి ఫ్రెండ్స్.
మనం రెండో చిట్కా ఏంటో చూద్దాము. మరి మనకి గ్యాస్ మంట అనేది ఎర్రగా వస్తూ ఉంటే కనుక మీరు ఈ సింపుల్ చిట్కానైతే ప్రయత్నించండి.
చూడండి, మనం గ్యాస్ స్టవ్ బర్నర్ ఉంటుంది కదా, దానికైతే మనం ఇలాగా బొట్టు బిళ్ళలు అంటే మనం పెట్టుకునే స్టిక్కర్స్ ఉంటాయి కదా, వాటినైతే మనం ఇలాగైతే సెట్ చేసుకున్నట్లయితే మనకి ఎర్రమంట అనేది రావడం తగ్గుతుంది. ఇలాగే మీరు పెట్టేసుకొని అలా స్టవ్ ఉంచేసుకోవచ్చు. నేను కూడా పెట్టేసుకొని ఉంచుకున్నాను. మళ్ళీ మీకు ఒకసారి చూయిద్దామని అయితే నేను ఓపెన్ చేసి పెట్టేసి చూపిస్తున్నాను. ఇలా సెట్ చేసుకొని వెలిగించుకున్నట్లయితే మంట అనేది నార్మల్గా వస్తుంది. ఈ చిట్కా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. Thanks for watching friends.